ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరీ బరి తెగించి ఇష్టారీతిన అధికారాన్ని వాడి వేధిస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణే మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు. పొంగూరు నారాయణ గారు రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి ఒక వెన్నెముక. పొంగూరు నారాయణ గారు ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు, ఎవరితో వివాదాలకు వచ్చే వ్యక్తి కాదు. తాను తెలుగుదేశం పార్టీని నమ్మాడు, చంద్రబాబు గారిని నమ్మాడు. పొంగూరు నారాయణ గారు ఆ రకంగా తన వంతుగా సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీకి అందిస్తూ ఉన్నారు. అనేక రకాల తెలుగుదేశం పార్టీ శిక్షణా తరగతుల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ అనేక విధాలుగా పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తూ ఉన్నారు. పొంగూరు నారాయణ గారి మీద గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని కేసులు పెట్టారో లెక్కే లేదు. నాకు తెలిసి రాష్ట్రంలో అనేక పోలీస్ స్టేషన్లలో వారి మీద కేసులు బనాయించిన పరిస్థితి. ఎక్కడో ఒక మూల కాలేజీలో ఏదైనా జరిగితే ఆ యొక్క బాధ్యత ప్రిన్సిపాల్ తీసుకుంటాడు, దానికి కూడా పొంగూరు నారాయణ గారు అంటే ఒక భయభ్రాంతులు గురి చేసే రీతిలో. ఇటీవల కాలంలో డ్రగ్స్ ఉన్నాయని నారాయణ హాస్పిటల్కి వెళ్ళి విధ్వంసం చేసిన తీరు, తీరా ఏమీ లేని పరిస్థితి. కనీసం ప్రాథమిక సమాచారం లేకుండా వెళ్ళి అక్కడ ఏమీ దొరకనప్పుడు అయ్యా పొరపాటు అయిపోయింది తప్పు అన్న ఒక మాట కూడా చెప్పకుండా బరి తెగించి వ్యవహరించిన తీరు. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ మీద మా గౌరవం ఉంది. తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తూ ఉంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఓ పది శాతం మంది పోలీస్ యంత్రాంగం, ముఖ్యంగా రాష్ట్ర ఇంటెలిజెన్సీ చీఫ్ సీతారామాంజనేయులు గారు, అదేవిధంగా మరొక ఆయన ఉన్నాడు కొల్లి రఘురామరెడ్డి గారు అని, కొల్లి రఘురామరెడ్డి గారు, సీతారామాంజనేయులు గారు, వాళ్ళిద్దరిని గారు అనాలంటేనే నాకు నోరు రావటంలే. కానీ వారికి కాకుండా కూడా వారి పక్కన ఐపీఎస్ ఉంది కాబట్టి ఐపీఎస్ ఐఏఎస్ అంటే నాకు చాలా గౌరవం కాబట్టి గారు అంటున్నా. వారిద్దరి ఆదేశాలతో ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ nellore జిల్లాలో మాట్లాడుకోవాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తొంభై శాతం మంది పోలీస్ యంత్రాంగం నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా వ్యవహరిస్తూ ఉంది. కానీ అతి కొద్ది మంది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే శాశ్వతం అనుకునే రీతిలో, రోజులు ఎల్లకాలం అధికారంలో ఉంటాం అనుకునే రీతిలో ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా ఇద్దరు పోలీస్ అధికారులు nellore జిల్లాలో మీడియా మిత్రులు మొత్తం చెప్తూ ఉన్నా, రికార్డ్ చేసి పెట్టుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. ఇద్దరు పోలీస్ అధికారులు nellore జిల్లాలో ఇద్దరు పోలీస్ అధికారులు, nellore జిల్లాలో ఇద్దరు పోలీస్ అధికారులు అధికార పార్టీ ఏజెంట్లుగా మారి వారు వేసుకున్నది కాకి యూనిఫారమా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువానా అన్న తేడా లేని రీతిలో ఇద్దరు పోలీస్ అధికారులు nellore జిల్లాలో ఇష్టారీతిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మా సభలని భగ్నం చేయాలని చూస్తున్నారు, ఆంక్షలు పెడుతూ ఉన్నారు. అడుగడుగునా కూడా తెలుగుదేశం పార్టీలో జనసేనలో చేరుతూ ఉంటే కేసులు పెడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేనలో పనిచేస్తూ ఉంటే స్టేషన్కి పిలిపించి బెదిరిస్తూ ఉన్నారు, మీరు కనపడకూడదు, వినపడకూడదు అని. ఏం ఎందుకు కనపడకూడదు, ఎందుకు కనపడకూడదు? తప్పు చేస్తే శిక్షించండి, కనపడకూడదు, వినపడకూడదు, తెలుగుదేశం పార్టీ జనసేన మీటింగ్లో ఉండకూడదు అడిగేదానికి మీరెవరో అని చెప్తూ ఉన్నా. కాబట్టి nellore జిల్లాలో బరి తెగించి ప్రవర్తిస్తున్న ఇద్దరు పోలీస్ అధికారుల పేర్లు, వాళ్ళ జాతకాలు అన్నీ కూడా అతి త్వరలో బయట పెట్టబోతున్నా. ఆ ఇద్దరు అధికారులు జిల్లాలో సాగిస్తుండే పనులు, ఎవరికీ తెలియని పనులు, పెద్ద మనుషులు ముసుగేసుకొని వారు చేసిన వ్యవహారాలు అన్నీ కూడా అతి త్వరలోనే అతి త్వరలోనే బట్టబయలు చేస్తామని చెప్తున్నా. ఎన్నికల కమిషన్ కూడా అభ్యర్థిస్తూ ఉన్నా. ఎన్నికల కమిషనర్కి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తూ ఉన్నా. ఏమిటా ఫిర్యాదు అంటే, ఎన్నికల కమిషన్ అధికారులారా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఇష్టారీతిన వ్యవహరిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మేము జోక్యం చేసుకుంటామంటే జరగాల్సిన నష్టం ప్రజాస్వామ్యానికి అప్పటికే జరిగిపోతుంది. కాబట్టి ప్రజాస్వామ్యం బతకాలంటే స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలంటే భారతదేశ ఎన్నికల కమిషనర్ గారిని రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తూ ఉన్న ఎన్నికల కమిషనర్ గారు, భారతదేశ ఎన్నికల చీఫ్ కమిషనర్ గారు, ఆంధ్ర రాష్ట్రం మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. చరిత్రలో అధికారాల్లో ఏదైనా పార్టీలు ఉన్నప్పుడు కాస్త తమకు అనుకూలం చేసుకోవటం అనేది సర్వసాధారణం, దానికి ఎవరు అతీతులు కాదు, నేను తప్పుపట్టంలే. కానీ బరి తెగించిన రీతిలో ప్రజాస్వామ్యాన్ని కాలరాసే రీతిలో ఆంధ్రప్రదేశ్లో ఇష్టారాజ్యంగా జరుగుతుంది. దీనికి పోలీస్ వ్యవస్థ మొత్తం కారణం కాదు, కేవలం పది శాతం మంది పోలీస్ అధికారులే కారణం. మిగతా తొంభై శాతం మంది నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు. ఎంత బాధాకరం అంటే తిరుపతి ఎస్పీగా మల్లికా గార్గ్ గారిని ఏసీ ఇరవై రోజుల కాల ఇరవై రోజుల కాల మల్లికా గార్గ్ గారు తిరుపతి ఎస్పీగా ఉంటే వీళ్ళు ఇష్టారాజ్యంగా పనులు జరగవని నోటిఫికేషన్ వస్తుందని చెప్పని వెంటనే మల్లికా గార్గ్ గారిని మార్చి వేరే వ్యక్తిని ఆడ ఎస్పీ చేయటం జరిగింది. కాబట్టి ఎన్నికల కమిషనర్ గారు గత రెండు నెలలుగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ అధికారుల బదిలీ జరిగిందో బదిలీ చేసి మళ్ళీ వెంట వెంటనే బదిలీ చేస్తారో వాటన్నిటి మీద విచారణ జరిపించండి.
ఖచ్చితంగా విచారణ జరిపించడాన్ని కోరుకుంటూ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి పుష్పయాగం మార్చి ఆరవ తేదీ బుధవారం నాడు శ్రీ అమ్మవారి జన్మదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి విశేషమైన అనేక రకములైన పుష్పములతో బుధవారం సాయంత్రం ఆరు గంటలకు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి ఆధ్వర్యంలో అమ్మవారికి పుష్పయాగం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వగలరని కోరుతున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి పద్మావతి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పుష్పయాగ శాశ్వత ఉభయకర్త.